హాయ్ అండి, నిన్న ఒక బ్లౌజ్ కట్ చేశాను కదా, ఆ బ్లౌజ్ ఫిట్టింగ్ ఎలా వస్తుందని మీ అందరికీ డౌట్ రావచ్చు. చూడండి ఎంత తిన్నగా వస్తుందో చూసారా కుట్టు అనేది. అంత తిన్నగా వచ్చిందంటే ఫిట్టింగ్ అనేది చాలా బాగుంటుందండి. అందుకనే ఈ విషయం చెప్దామని చెప్పేసి సైడ్ జాయిన్ చేసేటప్పుడు మరీ కూడా ఎలా వస్తుంది ఫిట్టింగ్ అనేది నేను ప్రతిదీ వివరంగా చెప్దామని వీడియో అనేది పోస్ట్ చేశాను. చూడండి ఎంత తిన్నగా వచ్చేస్తుందో చూడండి. నేను ఆర్మ్ లూజు, హ్యాండ్ లూజు, నడుము లూజు ఆ మూడు మార్కింగ్లే వేశాను. ఆ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోతున్నాను అంతే. నేను చేసిందల్లా ఏమీ లేదు, అది స్ట్రేట్గా వచ్చేస్తుంది కుట్టు. అలా కుట్టు స్ట్రేట్గా వచ్చిందంటే ఫిట్టింగ్ బాగుంటుంది. ఇంతకీ ఫిట్టింగ్ అంటే ఏంటో మీకు తెలుసు కదా, నేను బ్లౌజులు వేసుకుని చూపిస్తాను చూడండి. ఫిట్టింగ్ అనేది సూపర్గా ఉంది అక్క, ఇంత బాగా ఎలా వచ్చింది మీకు, మాకు రావట్లేదు అంటున్నారు కదా. ఇలా కుట్టు అనేది తిన్నంగా వచ్చేస్తుంది అనుకోండి, ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుందండి. ఎక్కడ లూజులు టైట్లు రావన్నమాట. ఎక్కడ ఉండాల్సిన క్లాత్ అక్కడ ఉంటుంది, ఎక్కడ తగ్గాలో అక్కడ క్లాత్ అనేది తగ్గుతుంది. దాన్ని ఫిట్టింగ్ అంటారు. బాగా ఎక్కడ కూడా ముడతలు లేకుండా అలాగా అద్దేసినట్టు వస్తుంది అనమాట. అలా రావడాన్ని ఫిట్టింగ్ అంటారండి. ఇలాగ స్ట్రేట్గా కుట్టు రావడం వల్ల మనకి ఫిట్టింగ్ అనేది చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ప్రతిదీ కూడా బ్లౌజుకి సంబంధించింది అయితే ఉంటుంది. సో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి నేనైతే hands అవన్నీ చేసే ముందు మెడపట్టి స్టిచ్చింగ్ చూపించాను, ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ చూపించాను, హ్యాండ్ది కూడా చూపించాను. ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్కటి పార్ట్ అనేది చూపించాను. ఎందుకంటే చాలామంది క్లియర్గా చెప్పమని అడుగుతున్నారు కాబట్టి మొత్తం క్లియర్గా బ్లౌజ్ అంతా కుట్టి చూపించాలన్నా కూడా మీకు కూడా విసుగు వస్తుందండి. ఒకే వీడియోలో చూడాలంటే ఒక చిన్న చిన్న బిట్స్ కింద పెట్టారనుకోండి మీకు విసుగు రాదు. సో ఇప్పుడు చూడండి, షోల్డర్స్ అనేవి తిన్నగా ఉండేటట్టు కరెక్ట్గా ఉండేటట్టు కట్ చేసేసుకోండి. తర్వాత వచ్చేసి మనకి తీసుకున్న hands ఉంటాయి కదా, నేను చెప్తాను కదా కటింగ్ వీడియోలోనే, ఒక మార్కింగ్ వేసుకున్నారంటే ఫ్రంట్ పార్ట్లు ఈజీగా ఉంటుందని. అదేవిధంగా హ్యాండ్ను కూడా సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక చిన్న టక్ ఇచ్చేసుకొని ఆ టక్ అనేది షోల్డర్ దగ్గర కుట్టు దగ్గర వచ్చేటట్టు చూసుకోవాలి. సో ఇలాగా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ ఇలాగా చూడండి, ఇక్కడ ముడతలు రాకుండా చూడండి. డాట్ దగ్గర ముడతలు వచ్చినాయి అంటే మనకి బ్లౌజ్ అనేది ముడతల కింద ఉంటుంది చంక దగ్గర. సో ఇది అయిపోయిందండి. ఇలాగ స్ట్రేట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇక్కడ కూడా అంతే, రెండో సైడ్ కూడా నేను సగము అటువైపు నుంచి సగం ఇటువైపు నుంచి కుట్టుకుంటూ వస్తున్నాను. ఇలా మొత్తం కూడా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా చూడండి. చూసారు కదా నేను ఎంత మెల్లగా ఎంత నిదానంగా చూపిస్తున్నానో మీకు. సో ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు కుట్టేయండి. ఇక్కడ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి ఎలాగా స్టిచ్ వేస్తున్నాను.
ఇలా మొత్తం కూడా. ఓకేనా, అర్థమైంది కదా? ఇప్పుడు ఇక్కడ నీట్గా రావడానికి ఏమైనా క్లాత్ ఎగస్ట్రా ఉంటే కట్ చేసేయండి. సో అయిపోయిందండి ఇప్పుడైతేని. తర్వాత వచ్చేసి మనకి హ్యాండ్స్ని ఇటువైపు కూడా జాయిన్ చేసేసుకుందాం. ఒకవైపు అయిపోయింది కదా, ఇంకో వైపు కూడా. ఇక్కడ మిడిల్లో టక్ ఇచ్చేసేయండి చిన్నగా, అదే టక్ దగ్గర రఫ్ ఇచ్చేసేయండి. ఎక్కడ సాగదీయకుండా మెల్లగా కుట్టుకుంటూ రండి. ఇక్కడ కూడా అంతే, ఇలా మెల్లగా కుట్టుకుంటూ రావాలి ఇలాగా. చూసారా? ఇప్పుడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసేయండి. అంతే ఫ్రెండ్స్, చూసారు కదా ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేద్దాం. ఓకేనా? బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే స్టార్ట్ చేసుకోవాలి. ఇది ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని హ్యాండ్ లూజ్ మార్కింగ్ కూడా వేసేసుకోండి. ఇక్కడ హ్యాండ్ లూజ్ మార్కింగ్ రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి నాకు ఎంత కరెక్ట్గా వస్తుందో చూడండి. తర్వాత వచ్చేసి arm loose, hand loose, arm loose ఇక్కడ కూడా అంతే, ఇలాగా కరెక్ట్గా ఇలా పెట్టేసేయండి. చూసారా ఎంత కరెక్ట్గా వచ్చేసిందో? అంతే, కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా వచ్చేసేయండి. మీరు ఎటు ఎక్కడ మీకు మార్కింగ్ ఉంటే అక్కడికి వచ్చేసేయండి. మీకే ఫైనల్ లుక్ అనేది తెలిసిపోతుంది ఎంత కరెక్ట్గా వస్తుందో.
ఇంకంతే. చూసారా ఎంత బాగా వచ్చేస్తుందో. మీకు నడుము దగ్గర క్రాస్గా రావాలి, అంతేగాని చెస్ట్ దగ్గర క్రాస్గా రాకూడదు. పైనుంచి లైట్గా క్రాస్కుంటూ వచ్చిందంటే నడుము లూజ్ తక్కువని, అంతేగాని మీరు అడ్డదిడ్డంగా మీకు వచ్చారంటే మాత్రం ఫిట్టింగ్ పోయినట్టే. నేను చెప్పినట్టు నేను బ్లౌజ్ వేసుకుని చూపించాను కదా, అలా అయితే రాదండి, అద్దినట్టు అస్సలు రాదు. అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. స్ట్రైట్గా వచ్చేసిందంటే ఆ బ్లౌజ్ అనేది చాలా బాగా వచ్చేస్తుంది. ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి, ఓకేనా. మళ్ళీ ఇంకొక స్టిచ్ ఇలాగా, తర్వాత ఇంకొక స్టిచ్, మొత్తం మూడు వేసుకోండి సరిపోతుంది. సైడ్కి ఇంకో కుట్టు కుట్టేసేయండి, ఎందుకంటే మనకి ఇక్కడ ఎడ్జెస్ కరెక్ట్గా లేవు కదా, మనం అన్నీ అతుకులు వేసాం కాబట్టి, పైగా ఓవర్లాక్ కూడా వేయట్లేదు కాబట్టి మనకు కొంచెం నీట్గా కనిపించాలి. మీకోసం నేను స్లోగా చెప్తున్నానండి, మళ్ళీ స్లోగా చెప్తున్నాను ఏంటి అనుకోవద్దు, మీకోసమే. సో ఇది అయిపోయింది కదా. ఇక్కడ ఖర్చు మొత్తం కూడా కట్ చేసేయండి. చూసారా ఎంత స్ట్రైట్గా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి రెండవ హ్యాండ్ అండి. రెండవ హ్యాండ్ కూడా సేమ్ మనం ఈ మెథడ్ ప్రకారమే చూసి చూడండి ఎంత బాగుందో, నీట్గా ఉంది కదా. సో రెండవ హ్యాండ్ సగానికి ఫోల్డ్ చేసేసేయండి. ఆర్మ్ లూజు, హ్యాండ్ లూజు, నడుము లూజు, అంతే. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, తర్వాత ఆర్మ్ లూజు. చూడండి ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. ఇలాగ స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. తిన్నగా వచ్చేస్తుంది కుట్టు అనేది. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు మూడో కుట్టు కుట్టేసుకుని సైడ్కి ఇంకో స్టిచ్ వేసేయండి. ఇలా సైడ్కి ఇంకో స్టిచ్ వేసేయండి.
అంతే. ఇక్కడ సైడ్కి ఎడ్జ్కి ఇంకో స్టిచ్ వేసేస్తే సరిపోతుంది. చూసారు ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చేసిందో. నేను చెప్పిన టిప్స్తో బ్లౌజ్ కుడితే ఇలాగే వస్తుందండి, స్ట్రేట్గా ఫిట్టింగ్ కూడా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.